chitravadhaకు స్వాగతం మిత్రులారా. ఈరోజు వాయిదాలోనండి ఒక మెయింటెనెన్స్ కేసుకు సంబంధించి ఈ మధ్యన రీసెంట్గా హైకోర్టుకు వచ్చిన ఒక కేసు గురించి మాట్లాడదాము. కర్ణాటకకు చెందిన భార్య భర్త, వీళ్ళు పెళ్లి జరిగింది 2017 సంవత్సరంలోనండి, విడిపోయింది 2019, అంటే దాదాపు 20 నెలల పాటు కలిసి ఉన్నారు. వాళ్ళకి పిల్లలు లేరు. మెయింటెనెన్స్ కేసు ఏమో అంటే 2019లో మెయింటెనెన్స్ కేసు ఫైల్ చేసింది ఆవిడ విడిపోయిన తర్వాత. ఆ కేసు 2024 వరకు నడిచింది. 2024 చివరిలో judgement వచ్చింది. ఓకే, నేను మళ్ళీ క్లారిటీ కోసం ఇంకొకసారి ఫాస్ట్గా చెప్తున్నాను. 2017లో పెళ్ళయింది, 2019లో విడిపోయారు. విడిపోయిన వెంటనే ఆవిడ మెయింటెనెన్స్ కేసు ఫైల్ చేసింది. అది నడిచి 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 2024 సంవత్సరంలో judgement వచ్చింది. ఎంత గ్రాంట్ చేశారు? 7,500 రూపాయలు. అంటే నెలకి భర్త ఆమె భార్యకి 7,500 రూపాయలు ఇవ్వాలి మెయింటెనెన్స్. అది ఇచ్చిన judgement. అయితే సమస్య ఏంటంటే ఆ ఇచ్చిన జడ్జిమెంట్లో ఏం చెప్పారంటే, ఆ అమౌంట్ ఎప్పటి నుంచి ఇవ్వాలి అంటే judgement వచ్చినప్పటి నుంచి కాకుండా కేసు ఏ రోజైతే ఫైల్ చేశారో ఆ రోజు నుండి ఇవ్వాలని చెప్పి ఇచ్చారు. అంటే దాదాపు వీళ్ళ లెక్క ప్రకారం ఆ judgement కాపీ చేతికి వచ్చేసరికి వీళ్ళు దాదాపు 4,80,000 4,50,000 పైనే. ఓకే, ఆ 7,500 కట్టాలి. ఎప్పటి వరకు కట్టాలి? అది కంటిన్యూ చేయాలి. నార్మల్గా చెప్తాను, ఆ ఒక్క కేసు అని కాదు. మెయింటెనెన్స్ ఒకసారి ఆర్డర్ వచ్చిన తర్వాత ఎప్పటి వరకు మెయింటైన్ చేయాలి? ఒకటి ఆ ఆర్డర్ క్యాన్సిల్ అయ్యే వరకు, లేదా వాళ్ళిద్దరిలో ఎవరో ఒకరు పోవాలి ముందు, లేకపోతే ఆమె వేరే పెళ్లి చేసుకోవాలి. అప్పటి వరకు మెయింటెనెన్స్ కడుతూనే ఉండాలి. ఇప్పుడు ఆ కేసు హైకోర్టుకు వచ్చింది. భర్త సైడ్ అడ్వకేట్ చెబుతున్న కొన్ని ముఖ్యమైన పాయింట్స్ అండి. వాళ్ళే వచ్చారు హైకోర్టుకి. ఏ పాయింట్ మీద వచ్చారంటే వాళ్ళు, సో నెల నెల 7,500 రూపాయలు కట్టడానికి అతనికి అభ్యంతరం లేదు. కాకపోతే ఆ అరియర్స్ ఏదైతే ఉన్నాయో, అంటే ముందు సంవత్సరం 2019 నుంచి కట్టమని చెప్పి ఏదైతే చెప్పారో అంత కట్టలేనని చెప్పాడు. కారణం ఏం చెప్తున్నారంటే వాళ్ళు, 2020 సంవత్సరంలో ఒక్క వాయిదా కూడా అవ్వలేదు. సో 2020లో ఆ కేసు అసలు వాయిదా వచ్చింది మార్చిలో, అప్పటికే లాక్డౌన్ స్టార్ట్ అయింది, అప్పటికి అవ్వలేదు. అలాగే 2021లో కూడా దాదాపు అక్టోబర్ వరకు court నడవలేదు. అది కోవిడ్ వల్ల బ్లాక్ అయింది, కోర్టులో కేసెస్ నడవలేదు. తన వల్ల ఏ డిలే లేదు కాబట్టి ఆ టైంకి తను ఎందుకు పే చేయాలి? ఈ పాయింట్ తను లేవనెత్తింది. ఓకే, అంతా కట్టనని కాదు, ఆల్రెడీ 1,00,000 రూపాయలు పే చేశాడు. 4,50,000కి ఎంతో కదా పే చేయాలి అరియర్స్, దానికి ఆల్రెడీ 1,00,000 రూపాయలు పే చేశాడు. ఇప్పుడు నెల నెల 7,500 రూపాయలు ఇవ్వడానికి కంటిన్యూ చేయడానికి ఏ ప్రాబ్లం లేదు. ఇంకొక పాయింట్ ఏం చెప్పాడంటే ఆయన, మెయింటెనెన్స్ కేసులో పిటిషనర్ అంటే వైఫ్ ఎవరైతే ఆవిడ మెయింటెనెన్స్ తీసుకుంటున్నారో ఆవిడ ఉద్యోగం చేస్తున్నారని చెప్పాడు. అయితే మధ్యలో ఆపి జడ్జి గారు క్వశ్చన్ అడిగారు, ఏంటంటే వాళ్ళ జీతాలు ఎంత, భర్తది భార్యది జీతాలు అంటే భర్తకి ఏంటంటే 1,16,000, భార్యది ఏంటంటే 19,000 అని చెప్పి చెప్పాడు.
అయితే దాంతోపాటు ఇంకో పాయింట్ చెప్పాడు. భార్య ఆవిడ వైఫ్ ఎవరైతే పే స్లిప్ మెయింటెనెన్స్ కేసులో సబ్మిట్ చేసిందో ఆవిడ 2021లో సబ్మిట్ చేశారట ఆవిడ. అలాగే భర్త పే స్లిప్ ఎప్పటిది? 2023లో, అంటే దాదాపు జడ్జిమెంట్ వచ్చే ముందు 2023 సంవత్సరం చివరిలో సబ్మిట్ చేశాడు ఆయన. జడ్జిమెంట్ ఎప్పుడు? 2024లో వచ్చింది. ఇప్పుడు ఆయన ఏమంటారు, అమ్మాయి లేటెస్ట్ శాలరీ స్లిప్ వాళ్ళు కన్సిడర్ చేయలేదు, ఎప్పుడో దాదాపు 3 సంవత్సరాల క్రితం పే స్లిప్ కన్సిడర్ చేసి జడ్జిమెంట్ ఇచ్చారు, ఓకే అని చెప్పి చెప్తే భార్య సైడ్ అడ్వకేట్ ఆయన ముందుకు వచ్చి ఆయన ఏమన్నారంటే, నెలకి 7,500 అంటే చాలా తక్కువ అమౌంట్ గ్రాంట్ చేశారండి. ఇప్పుడు జడ్జి, లేడీ జడ్జి అనమాట, ఇక్కడ చాలా తక్కువ గ్రాంట్ చేశారు మ్యామ్. అయినా కూడా అమ్మాయి ఏ కోర్టుకి పై కోర్టుకి రాలేదు, కానీ అరియర్స్ ఇవ్వడం రూల్ కదా. కింద కోర్టులో చాలా క్లియర్గా జడ్జిమెంట్ వచ్చింది. మళ్ళీ ఇప్పుడు అది కట్టలేనంటాం ఎంతవరకు న్యాయం? పైగా అబ్బాయి ఏమన్నా జీతం తక్కువ, అతనికి దాదాపు 1,16,000 అని వాళ్ళు చెప్తున్నారు, కాదు 1,50,000, 1,50,000 ఆయన శాలరీ దాచిపెట్టారని చెప్పి చెప్తున్నాడు. ఎవరి స్టోరీ వాళ్ళు చెప్తున్నారండి, ఎవిడెన్స్ ఉండాలి కదా. సరే, జడ్జి ఏమన్నారంటే కట్టాల్సిన అరియర్స్ అంటే 4,50,000 వేలకి ఆల్రెడీ మీరు 1,00,000 రూపాయలు కట్టారు కదా, కొన్ని వాయిదాల్లో మిగిలినవి కూడా కట్టాల్సిందే, ఆ విషయంలో నేను ఏమీ చేయలేను, అది ఆల్రెడీ court ఆర్డర్ ఇచ్చింది, ఆ court ఆర్డర్ వెనక్కి తీసుకోవాలంటే మళ్ళీ ట్రైల్ నడపాలి, రైట్. వాళ్ళ అబ్బాయి 1,50,000 అంటున్నారు కదా, అది నిజమేనా అని అడిగారు ఆ జడ్జి. అబ్బాయి తరపు అడ్వకేట్ని అడిగారు. ఆ అమ్మాయి సైడ్ అడ్వకేట్ అడ్డుపడిపోయి మధ్యలోని, మా దగ్గర ఆఫర్ లెటర్ ఉంది మేడం, అందులో చాలా క్లియర్గా 17 లక్షల పైగా శాలరీ అని రాసి ఉంది, అంటే దాదాపు 18 లక్షలు ఎంతో శాలరీ అని రాసి ఉంది అని చెప్తే భర్త సైడ్ అడ్వకేట్ వచ్చి, బాబు మేడం అది కాదండి, ఆఫర్ లెటర్లో ఉన్నదాన్ని వీళ్ళు డివైడెడ్ బై 12 డేస్ చేసేస్తున్నారు, చేతికింత వస్తుందని, but take home salary difference ఉంటుంది కదా, ఎప్పుడన్నా ఉద్యోగం చేస్తే తెలుస్తుంది. ఈ మాట ఆయన అనలేదనుకోండి, నెల నెల అంత రాదు కదా, ఆయన పిఎఫ్ పోతుంది, ట్యాక్స్ పోతుంది, ఇన్సూరెన్స్ పోతుంది, ఇన్కమ్ ట్యాక్స్ ఇన్సూరెన్స్ మన మోడీ గారికి కూడా కట్టాలి కదా, నిర్మలా గారికి కూడా ఎంతో కొంత కట్టాలి కదా. కట్టిన తర్వాత చేతికి 1,16,000 వస్తుంది, ఇదిగో పే స్లిప్ చూపిస్తున్నాం మేము కదా, లేటెస్ట్ పే స్లిప్ అని చెప్తే జడ్జి గారు ఏం చెప్తారు, సరే అలాగే అనుకుందాం, అయినా నెల నెల 7,500 ఇచ్చింది ఆర్డర్ తక్కువే కదా, అంత అనుకున్నప్పుడు శాలరీకి 1,16,000 జీతం టేక్ హోమ్ శాలరీ అన్నప్పుడు 7,500 చాలా తక్కువ కదా, అది కట్టలేడా అని చెప్పి అడిగితే అబ్బాయి సైడ్ ఏమన్నాడంటే, అది కాదు మేడం, అమ్మాయి కూడా జాబ్ చేస్తుంది కదా అంటే జడ్జి గారికి కొంచెం చిరాకు వచ్చింది. ఆవిడ చేస్తుందయ్యా, ఆవిడకి ఎంత శాలరీ 20,000 లోపే ఇక్కడ ఉంది కదా అంటే అడ్వకేట్ లేదు లేదు మేడం, మీకు ఎలా అర్థమైందో, నేను 19,000 అనలేదు 98,000 అన్నాను. ఓకే, ఆవిడ జీతం 98,000 అట, ఆవిడ ఎక్స్ప్రెషన్ చూడాలి, జడ్జి గారి ఎక్స్ప్రెషన్. 98,000. సో ఏం చదువుకుంది అమ్మాయి అని అడిగారు. ఎంబీఏ చదువుకుంది మేడం. ఓకే. జడ్జి గారు ఆ వైఫ్ తాలూకా అడ్వకేట్ని చూసి, ఏమండి మరి నెలకి 98,000 జీతం వస్తుంది కదా అమ్మాయికి, పైగా అబ్బాయి ఏమో 7,500 రూపాయలు ఇస్తున్నాడు, అది చూసుకుంటే దాదాపు ఇద్దరికి ఆదాయం సమానంగా ఉన్నట్టు కదా. వాడికి 1,16,000, ఈమెకి 98,000, ఆడు 7,500 ఇటు ఇస్తున్నాడు, అంటే సమానం అవుతుంది, దాదాపు ఈక్వల్ అయిపోతుంది కదా అంటే ఆయన అంటారు, అది కాదు మేడం, భర్తకి ఏ కమిట్మెంట్స్ లేవు, ఆయనకి ఏ అప్పులు లేవు, కానీ ఈవిడికి రిటైర్ అయిన తండ్రి, అనారోగ్యంతో బాధపడుతున్న తల్లి ఉన్నారు, ఈవిడికి తమ్ముడు ఉన్నాడు కానీ ఆయన అప్రయోజకుడు, ఏ పని చేయడు, ఈవిడ మీద వాళ్ళందరూ ఆధారపడి ఉన్నారు అని. ఆవిడ రైట్ టైంలో రైట్ క్వశ్చన్ వేశారు. ఏంటంటే, ఈ భార్యాభర్తలు ఇద్దరు 20 నెలల పాటు కలిసి ఉన్నారు కదా, కలిసి ఉన్నారు కదా, కలిసి ఉన్నప్పుడు ఈ పిల్ల వాళ్ళ తల్లిదండ్రుల్ని వాళ్ళ తమ్ముడిని ఎవరు చూసుకున్నారు? వాళ్ళే చూసుకున్నారండి. ఈవిడికి సంబంధం లేదు, లేదు. అల్లుడికి సంబంధం లేదు, లేదు. మరి ఇప్పుడు ఎందుకు ఇస్తారండి డబ్బులు వాళ్ళకి అని అడిగింది ఆవిడ. నేను అదే ఆవిడ ఏమన్నారంటే మళ్ళీ తర్వాత, అమ్మాయికి ఏదైనా ప్రాబ్లం ఉంది, అమ్మాయికి ఏదో హెల్త్ ఇష్యూ ఉంది, ఇంకేదో అంటే మనం మాట్లాడొచ్చు. వెనకాల డిపెండెన్స్ ఉన్నారంటే అబ్బాయిది బాధ్యత ఎందుకు అవుతుంది డబ్బుల విషయంలో? మిగతా ఓకే, ఇప్పుడు డబ్బుల విషయంలో బాధ్యత ఎందుకు అవుతుంది? ఓకే, సో అబ్బాయి సైడు అడ్వకేట్కి ఏమని చెప్పిందంటే ఆవిడ, బాబు ఒక పని చేయండి, మీరు ఆల్రెడీ 1,00,000 రూపాయలు ఇచ్చారు కదా, ఇంకొక 1,00,000 రూపాయలు ఇవ్వండి. ఓకే, ఇచ్చి అక్కడతో ఆపండి ప్రస్తుతానికి. అలాగే అమ్మాయిని అబ్బాయిని లేటెస్ట్ పే స్లిప్లు పట్టుకెళ్ళి కింద కోర్టులో సబ్మిట్ చేయమన్నారు ఫస్ట్. ఆ తర్వాత మళ్ళీ మళ్ళీ క్వశ్చన్స్ వేస్తుంటే వీళ్ళు కింద కోర్టులో కాదు, నా దగ్గరికి తీసుకురండి, ఇక్కడే సబ్మిట్ చేయండి, నేనే చెప్తా మెయింటెనెన్స్ ఎంత ఇవ్వాలో అని చెప్పి చెప్పారు. సో <laughs> ఓకే, నెక్స్ట్ డేట్ ఇచ్చేశారు. అదండి విషయం. అంటే అందుకే అంటారు కొంచెం మాట్లాడగలిగే అడ్వకేట్ ఉంటే చాలు, వాళ్ళు కొంచెం ప్రిపేర్ అయితే చాలండి. సి హైలీ ఇంటెలెక్చువల్ మొత్తం మాయ చేసేసి మంత్రాలు ఏం అవసరంలా. జడ్జి యొక్క మూడ్ని బట్టి, అక్కడ పరిస్థితులను బట్టి, రైట్. చాలామంది అడ్వకేట్స్ తెలివిగా ఆ రోజు చిరాకు చిరాకుగా ఉన్న కేసు ఏదైనా జరిగిన తర్వాత వీళ్ళని పిలిచారనుకోండి, వాళ్ళు చాలా టాలెంటెడ్గా వాయిదా తీసుకుంటూ ఉంటారు. మూడ్ని బట్టి ప్రవర్తించారు అక్కడ వాళ్ళు. ఈయన ఇక్కడ మంచి టైంలో మంచి పాయింట్ ఆయన నాకేమనిపించింది అంటే, కావాలని చెప్పి ఆయన మెల్లిగా 19 అన్నట్టు వదిలేసినట్టు అనిపించింది. కావాలని ఆవిడ శాలరీ వినబడకుండా చెప్పినట్టు అనిపించింది నాకు. సో that తర్వాత హైలైట్ అవుతుంది, because right టైంలో చెప్పాలి. ఆ పాయింట్ ఎప్పుడు రైట్ టైంలో చెప్తేనే ఎక్కుతుంది వాళ్ళకి. ఓ 98,000, because ఆ థాట్ ప్రాసెస్ మొత్తం రివర్స్ అయిపోతుంది కదా. అప్పటి వరకు ఒక ఆలోచన విధానంలో ఉన్నారు ఆవిడ. క్వశ్చన్ అడిగారు, అమ్మాయి శాలరీ ఎంత అని. 98,000 అండి. 98,000 ఎప్పుడు 2021లో. ఇమాజిన్ ఇప్పుడు 2025 సంవత్సరం ఎంత ఉంటుంది శాలరీ అది, రైట్? సో నాకు తెలిసి ఇంకా అవ్వలేదండి, జడ్జిమెంట్ ఇంకా రాలేదు. వాళ్ళు పే స్లిప్లు సబ్మిట్ చేసిన తర్వాత I believe ఆ 7,500ని తగ్గించాలి, లేకపోతే కేసు అన్నా కొట్టేయాలి. Because maintenance case is clearly saying that.
పిల్లలు లేకపోయినట్లయితే భార్యాభర్త ఉద్యోగం చేసుకుంటూ ఆవిడ భార్య భర్తతో సమానంగా సంపాదిస్తున్నట్లయితే గనక ఇలాంటి మేజర్ ఇష్యూస్ లేక పెళ్లి తర్వాత భర్త వలన ఏదన్నా అయ్యి, లేకపోతే పెళ్ళైన తర్వాత ఏదన్నా అనారోగ్య సమస్య వచ్చి ఇలా ఉంటే తప్ప స్పెసిఫిక్గా మెయింటెనెన్స్ ఇవ్వాలని రూల్ లేదు నాకు తెలిసి, అనుకుంటున్నాను నేను, జస్ట్ అజ్యూమింగ్ that. అలాగే జడ్జెస్ కూడా అండి, అడ్వకేట్లు ఒకటే కాదు, జడ్జెస్ కూడా రైట్ క్వశ్చన్స్ అడగగలగాలి. కొంతమంది మాట్లాడరు, ఓకే, వాళ్ళు వీళ్ళు మాట్లాడిన పాయింట్స్ కన్సిడర్ చేస్తారు, బట్ చాలా రేర్గా మాట్లాడతారు. ఇలా యాక్టివ్గా క్వశ్చన్స్ చేసేవాళ్ళు ఉంటే మన అదృష్టం, అలా అడిగితే బయటపడిపోతారు తొందరగా. అలా అంటుందండి. ఇప్పుడు మెయింటెనెన్స్ కేసులో అండి చాలామందికి డౌట్, ఎంత ఆర్డర్ ఇస్తారండి, ఎలా ఆర్డర్ ఇస్తారండి, ఎప్పటి నుంచి కట్ట, చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయండి. చాలా ఫ్యాక్టర్స్ని కన్సిడర్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ భార్య భర్త చదువు, వాళ్ళ ఆదాయం, వాళ్ళ అప్పులు, ఎన్నాళ్ళు కలిసి ఉన్నారు, ఎందుకు విడిపోయారు, ఎవరి వలన విడిపోయారు, అసలు వాళ్ళ వయసు ఏంటి, వాళ్ళ హెల్త్ కండిషన్స్ ఏంటి, కావాలని ఎవరన్నా కేసుని డిలే చేస్తున్నారా, వాళ్ళకి పిల్లలు ఉన్నారా, ఉంటే కస్టడీ ఎవరికి ఇచ్చారు, వాళ్ళు కలిసి ఉన్నప్పుడు లివింగ్ స్టాండర్డ్స్ ఏంటి, విడిపోయిన తర్వాత భార్య పిల్లలకి నెలకయ్యే ఖర్చు ఏంటి, వీళ్ళ మీద ఎవరికన్నా బాగా ఇంకా తప్పనిసరి పరిస్థితుల్లో డిపెండెన్స్ ఎవరైనా ఉన్నారా భర్తకు కానీ భార్యకు కానీ. సో ఇన్ఫ్లేషన్, చివరికి ఇన్ఫ్లేషన్ అంటే ద్రవ్యోల్బణం అంటారు కదా, పెరుగుతున్న రేట్లు, వీటిని కూడా కన్సిడర్ చేస్తారు. ఇంటర్మ్ మెయింటెనెన్స్ మీరు వేసింది పర్మనెంట్ మెయింటెనెన్స్ దానికి ఆర్డర్ ఇస్తున్నారా, ఇంతకు ముందు లంసం ఏమంటే ఏమైనా ఇచ్చారా, ట్రాన్సాక్షన్స్ ఏమైనా జరిగినాయా, ఇన్ని చూసి ఆర్డర్ ఇస్తారండి. అదేదో సినిమాకి వెళ్ళి టికెట్ కొనుక్కుని సినిమా చూసి వచ్చినట్టు చాలా ఈజీగా చెప్తారు మీకు. మెయింటెనెన్స్ చేద్దాం సార్, లటక్కుని వెళ్ళి చిటుకుని పట్టుకొచ్చేయచ్చు. లేదు, అట్లా దొరకదు. తిరుపతి లడ్డు కాదు అది. మీరు తిరుపతి లడ్డు దొరకాలన్నా కూడా మీరు దర్శనం చేసుకుని, దర్శనం చేసుకోకపోయినా దొరుకుతుంది ఈ మధ్యన. Maintenance it's not that easy, you have to fight, right? కొన్ని సంవత్సరాల పాటు పడాలండి కేసు వేసేవాళ్ళు. అంటే ఎందుకు చెప్తున్నా అంటే అండి, మళ్ళీ నేను మళ్ళీ అక్కడికే వస్తా, అదే పాయింట్కి వస్తా. ఎంతో కొంతకి ఓ ₹1,00,000 అటు ఇటు సెటిల్ చేసుకోండి. కోర్టుకి, లాయర్లకి, it's like మీరే ట్యాక్సులు కట్టి ట్యాక్సుల డబ్బులతో నడుస్తున్న కోర్టుకి వెళ్ళి మళ్ళీ మీరు లాయర్లకి ఫీజులు ఇచ్చి మళ్ళీ మీ మీద కేసులు వేయించుకుని ఎందుకు తలకాయ నొప్పి అంతా, రైట్? అంటే సెల్ఫ్ జాయిన్ అంటారు మా భాషలో, బాణం వెనక్కి తిప్పి మీ మీద మీరే వేసుకున్నట్టు సెటిల్ చేసుకోండి బెటరు. అవ్వని పరిస్థితుల్లో, మాట వినని పరిస్థితుల్లో ఏం చేయలేమనుకోండి. బట్ యా, ఇంకో కేసుతో ఇంకో వాయిదాలు కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.